నాగస్వరం ప్రఖ్యాత జనకవి, అణగారిన వర్గాల గొంతుక, నిజాన్ని నిర్భయంగా తన అక్షరాల్లో పొందుపరిచి ఏ గుండెనైతే కదిలించాలో ఆ గుండెను కదిలించి మెదడులో చైతన్యాన్ని తీసుకొస్తున్నటువంటి ఈ తరం మహాకవుల్లో ఒకరైనటువంటి కోయి కోటేశ్వరరావు గారు రచించినటువంటి కవిత్వం నాగస్వరం. నాగస్వరం అనేక అంశాలను సృజిస్తూ బాబా సాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి కుల రహిత సమాజాన్ని ఆకాంక్షిస్తూ ముందుకు సాగినటువంటి రచన. ఈ రచనలో కీలకమైనటువంటి ఒక ప్రస్తావనని మీ ముందుంచుతాను. ఊరందరికీ మా అయ్య బానిస అయితే మా అయ్యకు మా అమ్మ బానిస. ఇది చాలా చిన్న వచనంగా కనపడవచ్చు, కానీ లోతైనటువంటి ఘటన, లోతైనటువంటి విశ్లేషణ, లోతైనటువంటి విసురు, లోతైనటువంటి ఆలోచన జాగృత అంశం. సమాజంలో రెండు వర్గాలు మాత్రమే అణిచివేతకు గురవుతున్నాయి. ఒకటి దళిత బహుజన వర్గాలు, రెండు స్త్రీలు. అది సామాన్య కుటుంబాలకు చెందినటువంటి స్త్రీ కావచ్చు, లేదా పెత్తందారీ వ్యవస్థకు చెందినటువంటి స్త్రీలైనా కావచ్చు. స్త్రీల బతుకులు బానిస బతుకులుగా మారిపోతున్నాయనే అంశం ఈరోజు వార్తా కథనాలు చూస్తున్నప్పుడు, లేదా ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి స్త్రీని ఎంత కించపరుస్తున్నారో మనం గమనించవచ్చు. ఎన్ని చేసినా, ఎంత స్థాయికి ఎదిగినా బానిసత్వంలోనే ఇంకా మగ్గుతున్నటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని చాలా సున్నితంగా కోయి కోటేశ్వరరావు గారు చెప్పారు. ఆయన అంటారు, ప్రణవ నాదాలెన్ని ప్రతిధ్వనించిన ఆదిమ స్వరం నాదే, ఆదిమ స్వరం నాదే, ధరిత్రికి ఊపిరి నేను, చరిత్రకు తొలి అక్షరం నేను. ఇలా అంటూ చివరికి ఆయన అంటారు, నాగజాతి రక్త సంతకాన్ని నేను, దమ్మపద బాటసారిని నేను, సత్య జ్యోతి కిరణాన్ని నేను, భీమ పతాకాన్ని, నాది నాగస్వరం. ఎంత లోతైన కవిత్వం ఆలోచించండి. ఈ నాగస్వరం తరతరాలు నిలిచి ఉండాల్సినటువంటి నిలిచి ఉండాల్సినటువంటి ఒక మ్యాండేట్, జ్ఞానపీఠానికి అర్హత.